హాయ్ అండి అందరికీ, welcome to Vishruthi world. ఈరోజు అయితే మా వీడియో వచ్చేసి మేమైతే కట్టమైసమ్మ టెంపుల్కి అయితే వచ్చేసినాం. ఎందుకు అంటే ఇక్కడ అమ్మవారికి బోనం చేద్దామని. చాలా రోజుల నుంచి అయితే ఈ మొక్కు మాకు పెండింగ్లో ఉండిపోయింది. ఎప్పుడు చేద్దామన్నా కానీ ఏదో ఒక ఆటంకమో లేదా గుడి దాని ప్లేస్లో మర్చిపోవడమో ఏదో ఒకటైతే జరుగుతుంది. కానీ ఈసారి ఖచ్చితంగా చెయ్యాలని చాలా ఫిక్స్ అయిపోయి మా పిల్లలకు కూడా 2 డేస్ హాలిడేస్ వచ్చినాయి అని చెప్పేసి మేము ఖచ్చితంగా మంచి పిల్లలు మేమందరంకి టైం కుదిరింది. అది బేస్తారం ఉంది కాబట్టి వెళ్ళి అమ్మవారికి బోనం చేసేద్దామని రాత్రి ఫిక్స్ అయినాం. బుధవారం రోజు బేస్తారం రోజు వెళ్ళిపోయి బోనం అయితే చేసేస్తున్నాం అన్నమాట. దూరం కాదు, మాకు దగ్గరలోనే ఉంటుంది టెంపుల్. కాప్రా కట్ట మైసమ్మ తల్లి చాలా పవర్ఫుల్ అమ్మవారు. నేను ఏమైతే అనుకున్నానో అది అనుకున్న 10 డేస్లోనే అయిపోయింది. కానీ నాకు మొక్కు చెల్లియడానికి మట్టుకు ఇన్ని రోజులు పట్టింది. అందుకే ఎట్లయినా చెయ్యాలి అనుకోని అయితే ఖచ్చితంగా చేద్దామని ఈరోజు వచ్చి ఇక్కడ బోనం అయితే చేస్తున్నా. ఇంటి నుంచి అన్నము ఇంకా పచ్చగూర వండుకొని తీసుకొచ్చిన ఇక్కడనైతే పూజిస్తున్నా అన్నమాట. అందులో పచ్చన్నము, పచ్చగూర, ఇంకా బెల్లము, పెరుగు అందులో పెట్టేసి బోనాన్ని అయితే పూజించేసుకున్నా. బోనం పైకి ఇంకొక సర్వ కావాలి కాబట్టి ఆ సర్వను కూడా పూజించేసుకుంటున్నా. అమ్మవారికి ఏం కావాలి? పసుపు, కుంకుమ, యాప కొమ్మలు, ఇవే కదా అమ్మవారికి కావాల్సింది. సంతోషపడేది అమ్మవారి దాంట్లోనే కాబట్టి మనసుతోటి, మంచి మనసుతోటి అమ్మవారి మీద భక్తితోటి బోనాన్ని అయితే మంచిగా పూజించేసుకొని అలంకరణ అయితే చేసేసుకున్నా. మంచిగా అలంకరణ అయిపోయిన తర్వాత యాపాకులు మంచిగా పెట్టి బోనాన్ని అయితే రెడీ చేసేస్తున్నా. మా ఫ్యామిలీ మాత్రమే వచ్చినామండి. మేము 4 అప్పటిదప్పుడు అనుకొని వచ్చినాం కాబట్టి మా 4 మెంబర్స్ వచ్చి అయితే ఆ మొక్క అయితే చెల్లించేసుకున్నా. అట్లా యాప కొమ్మలు అయితే మంచిగా పెట్టేసుకొని బోనం అయితే రెడీ అయిపోయింది.
బోనంతో పాటు అమ్మవారికి కోడిని కూడా కోద్దాం అనుకొని అక్కడికి వచ్చిన తర్వాతే డిసైడ్ అయ్యి మా ఆయన అయితే కోడిని తీసుకురావడానికి అయితే వెళ్ళిండు. మా ఆయన వచ్చేలోపు నేను బోనాన్ని మొత్తం పూయడం కంప్లీట్ చేయడమే నాదే లేటు. ఆయన తొందరగానే వచ్చేస్తాడు కాబట్టి కంకణాలు కూడా కట్టేసిన. అందరికీ కంకణాలు రెడీ చేసి బోనానికి కూడా కంకణం కూడా కట్టేసిన. ఇంట్లో నుంచి ఫస్ట్ అనుకోలేదు కాబట్టి అక్కడికి వచ్చి అన్నీ దబదబ చేసుకుంటున్నా. ఇక పువ్వులు కూడా ఇంట్లో పువ్వులు కుళ్ళ పువ్వులు ఉంటే ఆ పువ్వులు తెచ్చుకొని అక్కడనే అల్లి కట్టేసిన. పైన రెండు దీపాలు మర్చిపోతే ఆ గుడి వాళ్ళని అడిగిన, కొత్త దీపాంతాలు దొరుకుతాయా అంటే దొరికాయమ్మా, ఏం పర్వాలేదు, ఇవి పెట్టేసేయండి, ఏం కాదు అమ్మవారికి అట్లా ఏమి ఉండదు అని అంటే వాళ్ళని అడిగితే వాళ్ళే ఇచ్చిర్రు ఆ రెండు దీపాలు దీపాంతాలు. అవి కూడా శుభ్రంగా కడిగేసి పసుపుతోటి పూదిచ్చేసుకొని బొట్లు గిట్ల అయితే పెట్టేసుకున్నా. చాలా రోజుల తర్వాత మా అబ్బాయికి అయితే హాలిడేస్ వచ్చినాయి. ఈ ఇయర్లో అయితే 2 డేస్ ఒకటేసారి హాలిడేస్ రావడం వల్ల ఎట్లయినా ఇది చేద్దామని ఇక్కడ గుడికి రావాలనేసి అయితే వచ్చినామన్నమాట. మళ్ళీ మా వాడికి హాలిడేస్ పోతే మళ్ళీ అసలు పాపం సండే కూడా హాలిడే ఉండట్లేదు మా అబ్బాయికి. మళ్ళీ హాలిడేస్ దొరికాయి అని చెప్పేసి వచ్చినాము. వచ్చిన తర్వాత ఎప్పుడైనా బోనము మా పాపకి, మా పాప 9 ఇయర్స్ ఉన్నప్పటి నుంచి మా పాపకే బోనం ఎత్తుతా. ఇంటి ఆడపిల్ల ఎత్తుకుంటే అమ్మవారు సంతోషపడుతుంది అని మా అత్త చెప్పింది. అప్పటి నుంచి నేను మా పాపకే ఎత్తుతా బోనం అయితే. ప్రతి సంవత్సరం బోనాల పండుగ కూడా మా ఇంట్లో మేము 2 బోనాలు చేస్తాం, అవి కూడా మా పాపకే ఎత్తుతాను నేను. ఇక్కడ కూడా నువ్వు ఎత్తుకో అమ్మా అంటే, మమ్మీ నేను ఎత్తుకోను మమ్మీ నువ్వే ఎత్తుకో ఈసారి అంటే ఓకేలే మమ్మీ అని చెప్పిన. కానీ నేను మా కొడుకుని అడిగిన, కన్నా నువ్వు ఎత్తుకోకన్నా ఏం కాదు, అమ్మవారి బోనం బాయ్స్ కూడా ఎత్తుకోవచ్చు అట్లా ఏమి అంటే, లేదు మమ్మీ ఎత్తుకోను నేను అన్నాడు. నేను కొంచెం రిక్వెస్ట్ చేసిన అన్నమాట. సరే మమ్మీ అన్నాడు. మా ఆయన అయితే కోడిని తీసుకొని కళ్ళు తీసుకొని అయితే వచ్చేసిండు. బోనం పూజించుకొని పక్కనే కొంచెం పక్కన మంచి ఒక ప్లేస్లో అంతా శుభ్రం చేసుకొని అక్కడ ముగ్గు గిట్ల వేసుకొని బోనం అక్కడ పెట్టిన. పెట్టిన తర్వాత కళ్ళు ఇది ఈ చిన్న సర్వ కూడా అమ్మవారి దగ్గర కింద బొడ్రాయి దగ్గర సాకైతే పోస్తాం మేము. అందులో నీళ్ళు, కొంచెం బెల్లం ముక్క, పెరుగు, కొంచెం కళ్ళు పోసి పెడతాం.
అక్కడ దీపం ముట్టియడానికి అబ్బా ఎంత టైం పట్టిందంటే చాలా టైం పట్టింది. అంత ఖాళీ ప్లేసు, వెనకాల చెరువు ఉంటుంది, పెద్ద చెట్లు, గాలి చాలా వస్తుంది. అయినా మా ఆయన ఇట్లా చేయి అడ్డం పెట్టి అయితే బోనం దీపం అయితే ముట్టించేసిండు. నేను ఎప్పుడైనా కానీ బోనం మొత్తం నేనే పూజిస్తా, పూజ మాత్రం మా ఆయనను చేయమంట. ఎందుకు అంటే దేవుడికి అందరూ తలా కొంచెం పని చేస్తే మంచిగా ఉంటుందని నా ఫీలింగ్. అందుకే పూదియడం, వండడం, పూదియడం నా పనిగా పెట్టుకుంటా. పూజ చేయడం మా ఆయనకు చెప్తా. మా పిల్లలు కూడా అందులో షేర్ చేసుకుంటారు. దేవుడికి చేసే పని అందరం తలా చేసి అయితే ఖచ్చితంగా చేసుకోవాలి. మా ఆయన అయితే అందరికి కంకణాలు అయితే కడుతున్నాడు. కంకణాలు కట్టిన తర్వాత సాక అమ్మవారికి సాక పెట్టాలి కాబట్టి సాక పెట్టి అందరం అయితే దండం అయితే పెట్టేసుకుంటున్నాము. కోడిని కోస్తా అనుకున్నా కదా, కోడిని కూడా తెప్పించేసి అయితే దండం అయితే పెట్టుకుంటున్నా. ఆ తల్లి నేను ఒకటే కోరుకునేది, మేము మంచిగా ఉండాలి, మనతో పాటు అందరం మంచిగా ఉండాలి అని నేను కోరుకుంటా. కోడికైతే అమ్మవారి దగ్గర మనం కోడిని కోసినా మేకని కోసినా ఖచ్చితంగా అయితే అట్లా కళ్ళు కొంచెం తాపిచ్చిన తర్వాతనే మనం కట్ చేస్తామండి. మా పద్ధతిలో అయితే, మా తెలంగాణ పద్ధతిలో మట్టుకైతే అట్లనే చేస్తాము. ఉట్టిగా తీసుకెళ్ళి మామూలు తీసుకెళ్ళి అయితే కట్ చేయము. మా కొడుకుని రిక్వెస్ట్ చేస్తే అయితే మంచిగా అయితే ఎత్తుకున్నాడు మా వాడు బోనము. బోనం ఎత్తుకొని అమ్మవారి గుడి దగ్గరికి అయితే వెళ్తున్నాం. అక్కడ ఒక 3 చుట్లు తిరగాలి. మా వాడు అసలే హైట్ ఎక్కువ ఉంటాడు కదా, అక్కడ కొంచెం వైర్లు అవన్నీ ఎక్కడ వానికి తాకేస్తాయో పైన అని నాకు టెన్షన్ అవుతుంది. వాడు వెనకాలనే నడుస్తున్నా. వైర్లు కావచ్చు ఇంకేమేమో కొంచెం కిందికి ఏలాడుతున్నట్టు ఉన్నాయి. వాటి దగ్గరకు వచ్చే వరకు నాకు కొంచెం పైన తాకేస్తుంది అని. 3 రౌండ్లు అయితే మొత్తంగా తిరిగేసినాము. మా పాప ముందుంది, మేము ముగ్గురము మొత్తం రౌండ్లు అయితే తిరిగేసినాం.
అక్కడ ప్లేస్ కూడా గుడి వెనకాల సైడ్ చెరువు ఉంటుందండి. అవంతా నేను మీకు లేట్ అయిపోతుంది అని తొందర తొందరగా అయితే వచ్చేసినాం. నేను వీడియో అయితే తీద్దాం అనుకున్నా కానీ అప్పటికే టైం చాలా అయిపోతుంది, మళ్ళీ ఇంటికి రావాలి, వంట చేయాలి అని అయితే అక్కడి నుంచి వీడియో అయితే మిగతా తీయలేకపోయినా. 3 రౌండ్లు అయిపోయిన తర్వాత అమ్మవారికి అయితే బోనం సమర్పించనీకైతే బోనం దించినాము. అక్కడ నిలబడ్డ అతను ఆ గుడికి సంబంధించిన ఆయననే చెప్తున్నాను అన్నమాట. పైన దీపం తీసుకొచ్చి అమ్మవారికి ఎదురుగా అయితే పెట్టండి అని. అక్కడైతే మా ఆయన దీపం పెట్టేసిండు. దీపం పెట్టిన తర్వాత బోనం నుంచి నైవేద్యాన్ని ఇస్తరాకు పెట్టి ఇస్తరాకులో పెట్టండి అమ్మా అని చెప్పిండు. నేను పక్కకు పెట్టేసిన యాపాకుని తీసి, అమ్మవారికి ఇష్టమైందే యాపాకమ్మ, నువ్వు అట్లా పక్కకు ఎందుకు పెడతావు, ఎదురుగా పెట్టు అని చెప్పిండు ఆయన. ఎదురుగా పెట్టి 5 సార్లు తీసి ఇస్తరాకులో నైవేద్యం అయితే పెట్టు అంటే సరైన 5 సార్లు అయితే తీసిన. నేను 5 సార్లు అనుకోని 4 సార్లే తీసిన. 4 సార్లు తీసి దానికి ఉన్న పైన ఉన్న రసం పోద్దాం అనుకుంటే లేదు, 4 సార్లే అయింది, ఐదోసారి పెట్టమ్మా అంటే ఐదోసారి అయితే మళ్ళీ పెట్టిన. పెట్టిన తర్వాత మళ్ళీ చింతపులుసు రసం కూడా అయితే పోసిన. పోసి కొబ్బరికాయ కొట్టేసి కళ్ళుతో సాక అయితే పెట్టేసినాము. సాక పెట్టేసిన తర్వాత దర్శనానికి అయితే వెళ్ళిపోయినాం అన్నమాట. దర్శనానికి లోపలికి వెళ్ళి అమ్మవారిని దర్శించుకున్న తర్వాత హారతి ఇచ్చింది. అవన్నీ రికార్డ్ చేయలేము కానీ లోపలికి వెళ్ళినాక హారతి తీసుకొని బయటికి వచ్చిన తర్వాత ఇంటికి వెళ్ళడానికి లేట్ అవుతుంది అని చెప్పి మా అబ్బాయి అయితే ఆ బోనంలో నుంచి అన్నం తీసి ఆకుకూర వేసేసి వాడు 4 బుగ్గలు, నాకు 4 బుగ్గలు అయితే పెట్టిండు. మమ్మీ ఇంటికి వెళ్ళే వరకు చాలా టైం అవుతుంది అని. తిన్న తర్వాత తింటానే ఉన్నాం. మా ఆయన అయితే వచ్చిండు. దబదబ అక్కడి నుంచి అయితే ఇంటికి వచ్చేసి బిర్యానీ రెడీ అయింది.
ఈరోజు లంచ్ ఏంటి మమ్మీ?
వేడి వేడి బిర్యానీ, ఆహా స్మెల్ అయితే సూపర్ వస్తుంది. వేడి వేడిగా లెగ్ పీస్ అబ్బో కాలిపోతుంది చెయ్యి. తీసుకో, వేడి వేడి biryani ready. Cut cook eat biryani ready అయిపోయింది. మా పక్కన తినేసి.